Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఎట్టకేలకు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని, ఆ పథకాన్ని అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ తేదీ నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి మీరందరూ కూడా దరఖాస్తు చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇక ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాల మహిళలు కూడా, అంటే 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఈ యొక్క పథకానికి ఇప్పటికే అన్నదాత మనకు ఏదైతే 6 రోజుల పాటు కూడా దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారో అప్పుడైతే మహిళలందరూ కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక వారి దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి అర్హుల లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఈ అర్హుల లిస్టులో పేరున్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ ఆగస్టు నెల చివరి వారం నుంచి కూడా వారి యొక్క ఖాతాల్లోకి నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లోకి ప్రతి నెల కూడా 2500 రూపాయలు అయితే విడుదలవుతుందన్నమాట. ఇక మహిళలందరూ కూడా ఎవరైతే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ తీసుకుంటున్న వారికి ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఎందుకంటే వారికి పింఛన్ పైసలు వస్తుంటాయి కాబట్టి వారికి అయితే ఈ పథకం వర్తించదు. మిగిలిన వారైతే ఈ యొక్క పథకానికి అర్హత ఉండాలి. మీరందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొకసారి ప్రతి నెల కూడా 2500 రూపాయలను విడుదల చేయబోతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.